నమస్కారం. ముఖ్యంగా నాకు తెలిసి బహుశా ఇదే లాస్ట్ ప్రెస్ మీట్ అవ్వచ్చు ఒంగోలులో. దాని కారణాలను వివరిస్తా. రన్నింగ్లో భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ గీతాన్ని నేను స్మరిస్తే పద్యం, మరిస్తే వాద్యం, మనల వేదిక ముందు అసలు నైవేద్యం. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళమనితర సాధ్యం నా మార్గం. ఈరోజు ఏదైతే ఉందో ప్రకాశం జిల్లాలో ఒక చెగువేరా లాంటి విప్లవ పోరాట యోధులు అనుకోవచ్చు, పేద ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి విప్లవ నాయకులు లాంటి గతంలో ఏజీఎస్ యాంటీ గూండా స్క్వాడ్ పెట్టాడు ఒక ప్రకాశం జిల్లా ఆనిముత్యం లాంటి ఎస్పీ గారు కిషోర్ కుమార్. నాకు ఇష్ట దైవం, పోలీసు వాళ్ళలో కొంతమందిని దైవంగా భావిస్తా. అటువంటి ఆఫీసర్ని మళ్ళీ ఈరోజు చూస్తున్నా. మిస్టర్ దామోదర్ సార్ ఎస్పీ గారు, శాల్యూట్. నువ్వు వచ్చావు, 24 గంటల సినిమా చూపించావు, స్పాల్ తీసావు, అన్నీ తీస్తున్నావు, ఎక్సలెంట్. ఈరోజు ముఖ్యంగా ఫస్ట్ నా ప్రొటెక్షన్ గురించి అడుగుతున్న ఎస్పీ గారు, మీరు చాలా నిజాయితీగా హానెస్ట్గా సింహస్వప్నంలాగా చేస్తున్నారు, నేను మెచ్చుకుంటున్నా. గతంలో నేను పోలీసు వాళ్ళని ఎన్నోసార్లు విమర్శించా, మంచిగా చేసే వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటా, ఆ చెడు చేసిన ఆ నలుగురు ఐదుగురు ఆఫీసర్లనే నేను విమర్శిస్తా. మిగతా పోలీస్ అనేది లేకపోతే నేను తిరగడు, బాలినేని తిరగలేడు, బలరాం తిరగలేడు, జనార్దన్ తిరగలేడు, ఎవరూ తిరగలేము రోడ్డు మీద. వాళ్ళ ప్రొటెక్షన్ లేనిది ఏమీ చేయలేము. నాకు గత వారంలో జరిగిన ఇన్సిడెంట్లలో నలుగురిని ఇచ్చారు గన్మెన్లని, 2+2, ఇద్దరు నాతో ఉంటే ఇద్దరు ఆన్ డ్యూటీలో ఉండేవారు, డ్యూటీ ఆన్ డ్యూటీలో. వాళ్ళు వితౌట్ వెపన్స్తో వచ్చారు. నేను వెపన్స్ అడిగాను, కరెక్ట్గా 4 రోజులు ఉన్నారు. నాకు ధైర్యంగా ఉంది, ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆల్ ఆఫీసర్ నిన్న ఉదయం నుంచి వెళ్ళిపోయారు. ఏంటంటే డ్యూటీ లేదో మా సార్ చెప్పారు డిఎస్పీ గారు. నేను డిఎస్పీ గారికి అడిగా, సార్ నేను సస్తేయంగా దిగ్గరాలు పెడతారు మా వాళ్ళు, ప్లస్ నన్ను మెచ్చి చాలామంది బాధితులు ఉన్నారు, వాళ్ళు కూడా అభినందిస్తారు, కానీ మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, నాకు చీమ చిట్టుకుమన్నా మీ ఉద్యోగాల ప్రాబ్లం సార్, రక్షించండి. మొన్న ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు తీశారు అంటే ఇంతలేకేమన్నా అయిందా? ఏదైతే బాలినేని వచ్చి సవాలు వీసి తొడగొట్టి బూతులు తిట్టి గందరగోళం చేశాడో వాళ్ళ యొక్క కార్యకర్తలు చెలరేగిపోతున్నారు. ఎవరైతే 63 మంది దాక్కున్నారో నెల రోజులు 63 మంది ఒకేసారి ఒంగోలులోకి ఎంటర్ అయ్యాడు. దానికి నిదర్శనం ఏంది? ఇప్పుడు ఎవరైతే నా మీద దాడి చేశారో సుబానీగాడు, సైదాగాడు, వాడు పీసు భాషాగాడు, వీళ్ళు మొత్తం డైరెక్ట్గా బండ్లు వేసుకొని సవాలు విసురుతున్నారు. ఈ ప్రాంతాల్లో కూడా తిరుగుతున్నారు. నేను ఎవరికి చెప్పుకోవాలి అంటే వాళ్ళు సవాలు విసురుతున్నారు. చర్యకు ప్రతిచర్య కరెక్ట్ కాదని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. ఏదో చేయడం అంటే ఒంగోలులో 10,000 ఉంటే కూడా ఏదో చేయొచ్చు. అవన్నీ ఇప్పుడు కొత్త ఎస్పీ గారు కాబట్టి నేను మాట్లాడను.
ఇంతకుముందు చాలా జరిగింది. బహిరంగ సవాలు విసిరేదానికి వచ్చారు. వాళ్ళకి ఆర్థికంగా కూడా మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఒక పెద్ద మున్సిపాలిటీ కాంట్రాక్ట్ ఇచ్చి నెలకు 2 లక్షలు వచ్చేటట్టు గతం 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి పెంచి పోషిస్తున్నారు, రౌడీలను పోషించినట్టు. తీరా చూస్తే వాళ్ళు నా పక్కనే ఉంటున్నారు, నా శత్రువులను పోషిస్తున్నారు, వాళ్ళ ఆర్థిక బలంతో విర్రవీగుతున్నారు. గతంలో 60 అడుగుల రోడ్లో సుబాని ఒక సీఐకే సవాలు విసిరాడు పోలీసులకే, రే వెనక్కి వెళ్ళిపోండి అని. వాళ్ళు ఆర్నేస్తే ఈయన మ్యూజిక్ పెట్టి బహిరంగంగా మద్యం తాగుతూ సీఐలకు పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడు. గతంలో కొంత అతి పనికి మాలినటువంటి డిఎస్పి నాగరాజు గారు వాళ్ళ ఆధ్వర్యంలో బాలినేని కిరాత పోలీసులు కొంతమంది ఉండబట్టి చెల్లింది వాళ్ళ హవా. వాళ్ళు గతంలో చాలామందికి డబ్బులు కొట్టి బెదిరిస్తున్నాడు. కారు కూడా ఒకటి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. అలానే రిమ్స్లో కాంటాక్ట్ చేసి చాలామంది డబ్బులు ఎగ్గొట్టాడు. అది పోలీసు వారు చూడాలి. అలానే సైదా అనేవాడు తాలూకా ఎస్ఐ రాజ్కుమార్కి రివర్స్ అయ్యాడు. సమ్ము మంగమ్మ కాలేజ్ దగ్గర ఇక్కడ ఊరు చివర రివర్స్ అయితే కొట్టుకున్నంత అయింది. అతను సరదాగా తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చాడు, నరం తీశాడు నైట్ పూట. కానీ తెల్లవారేసరికి ఇంటికి వెళ్ళిపోయాడు. వాడి మీద కేసు లేదు, ఏం లేదు. దీనికి ఇండికేషన్ ఏంది? ఎవరు తీసుకెళ్ళారు అప్పుడు? మొత్తం తీయండి సార్, మొత్తం బయటికి తీయండి. వాడికి డబ్బు ఎట్టొచ్చింది, వాడికి అంత అహంకారం ఎట్టొచ్చింది పిల్లాడికి, వాడు ఎలా బయటికి వెళ్ళాడు, మొత్తం బయటికి తీయండి. పీసు భాష సంగతి. వాడు డబ్బులు దాదాపు వందల మందికి ఎగ్గొట్టాడు, భూ కబ్జాలు చేశాడు, అసలు ఆర్థిక నేరగాడు. బ్యాంకులకి చాలామందికి ఓపెన్ చేస్తే ఒక బ్యాంకు ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు వాడి దెబ్బకి. అది సిబిఐ కేసు రన్నింగ్లో ఉంది, తీయండి అది కూడా బయటికి. వీళ్ళ అరాచకాలకు అద్దే లేదు. నిన్న స్పా జరిగింది. ఎవరైతే అలీఖాన్ సెల్యూట్ బాగా డ్యూటీ చేశారు. అటువంటి ఆఫీసర్లు ఎప్పుడు చేస్తారు? ఏ ఆఫీసర్ అయినా చేస్తాడు. మన రాజు గట్టిగా ఉంటే ప్రజలు గట్టిగా ఉంటారు అన్నట్టు ఎస్పీ గారు గట్టిగా ఉన్నారు కాబట్టి చేశాడు. అలీఖాన్ గారు బాగా చేశాడు. స్పాలో ఒక విచిత్రమైన విషయం జరిగింది. అది రోజు ఆదాయం మీకు తెలుసో లేదో 2 లక్షల నుంచి 20 లక్షలు ఒక రోజులో, అంటే ఇన్ని కోట్ల వ్యాపారం. దానికి పెద్ద బడా బడా వాళ్ళ అండ ఉంది. అది పెట్టేటప్పుడే ఆ డబ్బులు కూడా చాలా పెట్టాలి, కోట్లు కోట్లు పెడితే కానీ ఆ స్పా సెంటర్ రెడీ కాదు. అందులో ప్రతాపరెడ్డి అనే కుర్రోడు జంప్ అయిపోయాడు. ఎవరు పెట్టారు? ఒక ఆ రోజు డ్యూటీలో ఉన్నటువంటి ఒక reporter Pratap Reddy, Pratap Reddy versus Pratap Reddy jump. ఈరోజు అతను ఉద్యోగం ఉదయమే తీసేశారు. నేను వాళ్ళ యాజమాన్యంతో మాట్లాడా, అరగంటలో తీశారు. సత్యకేబుల్ వారికి కూడా thank you. ఇప్పుడు అతను ఒక రిపోర్టర్ కాదు, ప్రతాప్ రెడ్డి అనేవాడిని వెంటాడి వేధించి ఏం చేస్తారు చేయండి, మొత్తాన్ని కింద కూర్చోబెట్టింది. స్పా సెంటర్లో మొత్తం జరిగిన అవకతవకలతో పాటు అసలు దీనికి కారణం ఎవరు, ముందెవరు, వెనకెవరు, పెట్టుబడి ఎవరు, మొత్తం తీయండి. తర్వాత ఏమయ్యా, గతంలో నేను ఒక మేయర్ని తిట్టానని చెప్పి ప్రథమ పౌరురాలిని, మా అక్కలాంటి మేయర్ని అర్ధరాత్రి 1:30 వచ్చి వన్ టౌన్లో కేసు పెడితే 2 గంటలకు ఎఫ్ఐఆర్ కట్టారు.
అర్ధరాత్రి మేయర్గా ఉంటావా కేసు పెడతావా కండిషన్, కత్తి దించారు. ఏం చేసింది ఒక మహిళ? పెట్టింది బాధ నా మీద, తమ్ముళ్ళు అంటే నా మీద. ఓకే, నేను జైలుకి వెళ్ళాను. నన్ను హైదరాబాద్ నుంచి 2 వ్యాన్లు వేసుకొని ఏదో పాకిస్తాన్ ఉగ్రవాదిలాగా 2 వ్యాన్లు 1,30,000 డబ్బులు ఖర్చు పెట్టుకొని ఒక సిఐ, ఒక రైటరు, ఒక ఎస్ఐ, 6 మంది స్పెషల్ పార్టీ మార్టూరు, గిద్దలూరు, మాచర్ల, వినుకొండ నుంచి తెప్పించారు. ఆడ పట్టుకున్నారు హైదరాబాద్లో మా ఫ్రెండ్ని క్యాచ్ చేసి అది పెద్ద వీడియో ఉంది, అన్నీ చేస్తా, వాళ్ళ సంగతి చూస్తా, వదలని ఆఫీసర్ని. అట్టా ఎస్సీ టికెట్లు చేశారా? అన్యాయంగా అక్రమంగా 7 రోజులు చెప్పకూడదన్నా నేను. అంటే పోలీసులు. ఇప్పుడు అదే పోలీసు ఏం చేస్తున్నారు? బాలినేననే ఒక రౌడీ షీటర్ లాంటి రౌడీ షీటర్ కూడా మాట్లాడమన్న ప్రెస్ మీట్లలో నీచాతి నీచంగా ఏదైతే మన ఒంగోలుకి ప్రజలు ఎన్నుకున్న 2,25,000 మంది ఎన్నుకున్న 2,40,000 మంది ఎన్నుకున్న దామచర్ల జనార్దన్ డీజే చెగువేరా లాంటి పోరాట యోధుడు అతన్ని నీచాతి నీచంగా అతి చండాలంగా మాట్లాడాడు. నన్నైతే ఇంక చెప్పరాని భాషలో అదేదో వెంచర్కి వస్తే లంజా కొడక చెప్పుతో కొడతాను, నేను దానికి సవాలు విసిరాను. తోకముడిచి హైదరాబాద్ వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఒకసారి అరెస్ట్ చేశారు. తర్వాత గంజాయి ఏందండి, నేను గంజాయి వ్యాపారం చేస్తానా? ఈ దేశంలో ప్రపంచంలో ఆర్యవైశ్యులు గంజాయి వ్యాపారం చేయడం చూసావా? ఏమైంది? ఒక గోపి ఆంధ్రప్రభ జిల్లా ఇన్ఛార్జ్ చేసినప్పుడు ఆ అబ్బాయి చేరాడు. అప్పటికి 5,000 6,000, ఇప్పుడు 12,000 జీతం అంట. వాడు మొన్న మా ఇంటికి పేపర్ వేసి వచ్చి అన్న భలే చెప్పావు అన్నది, చొక్కా వాడు తీసి, చొక్కా వాడు తీసి ఊపిరాడు తీసేయారా అన్నాడు. వాడికి ఎందుకు రౌడీజం? వాడు చెప్పాడన్నా ఏడుపు వచ్చింది. వాడి జీతం 12,000. లంజా కొడుకులు ఈ వైసీపీ లఫంగి నా కొడుకులు 7 గదులు ఆక్రమించుకున్నారంట. ఎవడికి చెప్తాడు ఆ పిల్లాడు ఏం చేయగలడు? సార్ మీరు ఒక సెల్లు పెట్టండి, అందరు వస్తారు. మా ఇంటి ఎదురు అప్పుడే ఏమంది, గుప్తా గారు మేము బాధ్యులమని. అమ్మ అందరూ బాధ్యతలు లాగుందిలే, నేనేం చేసేది, నా శక్తి కొంత మట్టుకన్నా. నేను ఒకటే చెప్తున్నా, నాకు ఎవరితో పని లేదు, ఎవరు బాధ్యతలున్నా రండి, నేను న్యాయం చేస్తా. అందులో సరైన మగాడు అలా మా మహేష్ బాబు సినిమా వాళ్ళే సరైన వాడు ఒకటి దిగితేదో డైలాగ్ ఉంది, అట్ట సరైన వాడు దిగాడు ఎస్పీ, నరం తీసేస్తాడు. మీ భూ కబ్జాలు జరుగుతుంటే అందరు రండి. ఏమండి ఇక్కడ చిన్న ఎలక్ట్రానిక్ షాప్ అండి, అహుజా ఏ అమ్ముతారండి, మైకులు గీకులు ఇవన్నీ అమ్ముతారు. అక్కడ ఒక పేద బ్రాహ్మణుడు, వాళ్ళ పిల్లలు ఇంటర్మీడియట్ 10th వచ్చారు, ఆడబిడ్డలు మగపిల్లలు ఉన్నారు. అతను వస్తే ఏడ్చాడు. ఒక పెద్ద రాజకీయ నాయకుడు, పార్టీ పేరు చెప్తే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిద్ది, పెద్ద సంస్థ, నా దగ్గరకు వచ్చాడు. ఏడు చేసిలో ఒక మొన్న సిట్టు పెట్టారు కదా, ఆ సిట్లో ఒక సిఐ పంపించాడు. మా దగ్గరికి వస్తే 6 సంవత్సరాలు పట్టిద్దిరా ఆ గుప్తా దగ్గర పోను. నేను ఎమ్మటి ప్రెస్ మీట్ ఎవరు రాయగానే అది ఎవరు ఇన్ఫర్మేషన్ లీక్ చేశారు, కొంచెం సాల్వ్ అయింది అనుకున్నా. తీరా నిన్న పోతే రే గవర్నమెంటు సరే ఏదో జరిగింది చేయమన్నారు. ఆ పేద బ్రాహ్మడికి ఎవరు అడ్డమండి, వాడు సస్తే ఎవరు దిక్కండి సార్. చాలా చాలా దురాఘాతాలు జరిగినాయి, కొన్ని గద్దలు ఊగుతున్నాయి, ఈకలు తీసి కూర్చోబెట్టే చాలామందిని. మిగతాయి మీరు తీయండి సార్, అన్ని ఈకలు తీయాలి, నాకు ఓపిక లేదు. ఎవడు వేస్తాడో, ఎవడు గీస్తాడో, ఎవడు గుంచుతాడో. నేను ఇక్కడ వ్యాపారం చేసుకోవాలి, అక్కడ మా పిల్ల వ్యాపారం చేసుకోవాలి. ఒక రకరకాల వాళ్ళు వస్తారు వ్యాపారానికి. ఏం చేయాలి, అమ్మాలా, వాడు దొంగ దొర అర్థం కాదు, వ్యాపారాలు ఆపుకోలేం కదా. మీరు తక్షణము నాకు సెక్యూరిటీ కల్పించండి, అది మీ బాధ్యత. మీరు నేను నా కోసం చెప్పట్లా, సమాజం కోసం చెప్తున్నా, 10 మంది బాధితులకు న్యాయం చేస్తానంటున్నా. ఎక్కడెక్కడో అడుగుతున్నారు. అక్కడ ఒక భూ కబ్జా జరిగింది మార్కాపురంలో వైశ్యాస్ది.
ఆ ఎమ్మెల్యేని చీటికేసి తొడగొట్టి కొంతమంది ప్రెస్ వాళ్ళతో అంటే మంచిగా ఉపయోగించి సార్ వాళ్ళందరికీ తెలుసు అని చెప్పి అవి న్యూస్ చేపించి దాదాపు 25 కోట్ల స్థలాన్ని ఎవరైనా ఏమో నయ్యమా, వాడి పేరు ఏదో ఉందబ్బా, పోయినసారి వైసీపీ ఎమ్మెల్యే నయ్యం అంటారు ఏదో కుందూరు నాగార్జున తమ్ముడు హ్యాండ్ ఓవర్ చేసి ఆ వైసీఆర్స్కి.
నారాయణ రెడ్డి, కృష్ణ మనోహర్.
కృష్ణమావరు ఐపీఎస్ కాదు వాడు, నయ్యమంట. మీరు మళ్ళీ కృష్ణమావరు అంటే అలాగే మహేష్ బాబు చేశా, సాల్వ్ చేశా, భయపడుతున్నారు అంటే మార్కాపురం సాల్వ్ చేసి ఇక్కడ మాత్రం కావట్లా నాకు.
చోటనాయి.
ఏం చేయాలి నేను? ఏంది అండ దండ ఏం కావాలి? అధికారం ఉంది, ఎమ్మెల్యే గారు నాకు అన్న తమ్ముళ్ళు అంటాడు, అంతా ఉంది. సమస్యలు సాల్వ్ కావట్లే, ఎక్కడ దొరుకుతుంది ప్రాబ్లం?
ఎవరు అడ్డుపడుతున్నారు?
ఎవరు అడ్డుపడట్లా? కొత్తగా వచ్చారు సీఎల్ మాత్రం డిఎస్పీ మాత్రం సరే 3 నెలలు పట్టింది. అంతకుముందు 3 నెలలు కౌంటింగ్ అన్నారు. ఇక్కడి నుంచి ఏం జరిగింది? నామినేటెడ్ పోస్టులు పదవులు ఇవన్నీ ఉంటాయేమో, వాళ్ళ పోస్టింగ్లకు వచ్చి వాళ్ళు సెట్ చేసుకొని వాళ్ళు కూర్చొని లేసరికి ఎంత టైం పట్టిద్దో. అందుకని సిట్టు కూడా కదండి, ఏజీఎస్ చేస్తే కరెక్ట్గా 20 రోజులు నేను చెప్తా, ప్రతి బాధ్యతకు న్యాయం చేస్తారు వాళ్ళు. అర్ధరాత్రి వెళ్తారు, సరదాగా తీసుకుంటారు. వాళ్ళ స్టైల్లో వాళ్ళు మంచి స్టైల్ వాళ్ళకి తెలిసి ఏం చేస్తారు. అందరూ కానిస్టేబుల్ రన్నింగ్లోనే ఉన్నారు, ఎవరు రిటైర్డ్ కూడా కాదు. వాళ్ళ పేర్లు ఇస్తా, సెల్ నెంబర్లు ఇస్తా, అన్నీ ఇస్తా.